అందరికీ నమస్కారం. ముందుగా ప్రజలందరికీ, మా వేములవాడ నియోజకవర్గ ప్రజలకు ముందుగా, మరియు thirteenth ward Vemulawada municipal thirteenth ward మా కొనాయపల్లి ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు సాయినంజయ్య, మాది కొనాయపల్లి, వేములవాడ మండలం. ఇప్పుడు ప్రస్తుతానికి సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల జిల్లా, పాత కరీంనగర్ డిస్టిక్. నా పేరు సాయినంజయ్య. గతంలో రెండు వేల ఆరులో అనుకుంటా, అప్పుడు ఆదిశీనన్న గారు మన ఇప్పుడు ఇప్పుడున్న ఎమ్మెల్యే, ప్రభుత్వ చీఫ్ విప్, ఆయన ఆధ్వర్యంలో మేము కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి దాకా దాదాపు గత ఇరవై సంవత్సరాల నుంచి మేము రాజకీయంలో ఉన్నాం, కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నాం. మా అప్పుడు రెండు వేల ఆరులో మా భార్యను సర్పంచ్గా గెలిపించుకున్నాం. ఒక ఐదు సంవత్సరాలు సర్పంచ్గా చేసినాం. తర్వాత ఇక ఈ రాజశేఖర రెడ్డి గారు అప్పుడు అప్పుడున్న మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు చనిపోవడంతో మొత్తం కాంగ్రెస్ పార్టీ కొంత ఒడిదుడుకులకు లోనైంది. తెలంగాణ ఇష్యూలో కూడా కొంత ఒడిదుడుకులకు లోనై ప్రజల దగ్గర కొంత వెనుకబాటు అయి కొంత పది సంవత్సరాలు కనుమరుగు కావడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితిలో రేవంత్ రెడ్డి గారు వచ్చి కాంగ్రెస్లో జాయిన్ అయ్యి ఇమ్మీడియట్గా దానికి ఒక జీవం పోసి, అంతకంటే ముందే కాంగ్రెస్ పార్టీ అనేది ప్రజలలో ఉన్నది. కాకపోతే ఏంటంటే దాన్ని పైకి తీసుకొచ్చడు అనేది కూడా అవసరమే. దాన్ని పైకి తీసుకొచ్చి దాన్ని ఒక జీవం పోసి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చి మన సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారు ఇప్పుడు మన తెలంగాణలో కొంత రాహుల్ మన భారత్ జోడో యాత్ర కూడా కొంత బాగా బాగా కలిసి వచ్చింది. అన్ని అన్ని వర్గాలు మళ్ళా ప్రతి ప్రతి పది సంవత్సరాలలో టీ టీఆర్ఎస్ గవర్నమెంటు కేసీఆర్ గారు చెప్పకున్నా చేయకున్నా చెప్పి ప్రజలను ఒప్పించే అంత పరిస్థితి తీసుకొచ్చిండు. చేయకున్నా ఉదాహరణకు ఒక డబుల్ బెడ్రూమ్ ప ఇస్తున్నా ఇవ్వకున్నా ఇక ఇచ్చాను, ఇక్కడనే ఒక హోర్డింగ్ ఇక్కడనే ఇక మా ఇంటి ముందటే పెద్ద హోర్డింగ్ కట్టిండు. మన పేదలకు ఆత్మగౌరవం, డబుల్ బెడ్రూమ్ వాళ్ళకి ఇచ్చింది లేదు, పోయింది లేదు. అటువంటి హోర్డింగ్లు చేసి ప్రజలను కొంత మటుకు అది చేసి మెప్పించ అంటే చేయకున్నా చేసినట్టు అదే భయ భ్రమలు కల్పించి కొంత ఒక పది పది సంవత్సరాలు నడిపించిండు. ప్రజలు కొంతవరకు రియలైజ్ అయ్యారు. మళ్ళీ అందులో ఇంకొకటి టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చు కూడా ఆయనకు ఇక ప్రజలు కూడా అంతా అసహ్యించుకున్నారు. కాబట్టి అప్పుడే రేవంత్ రెడ్డి గారు మొత్తం అందిపుచ్చుకొని మొత్తం ఎక్కడిదక్కడ మన చాప కింద నీరు లెక్క తెలంగాణలో మొత్తం వ్యాపింపజేసి, ఎందుకంటే పని చేయకున్నా చేసిండు కాబట్టి ఆయన కొంత రియలైజ్ చేయించిండు రేవంత్ రెడ్డి గారు. ఇమ్మీడియట్లీ ఐదు సంవత్సరాలు నిండింది, మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి. వచ్చేసరికి ప్రజలకు కూడా కేసీఆర్ది కొంత మటుకు ఇక ఇక జాలరా ఇక ఈయన పాలన అనే లెక్కల అయిపోయింది. మళ్ళా ఒకప్పుడు వాళ్ళ అంటే వాళ్ళ వారికి అంటే వాళ్ళ కుటుంబ కుటుంబీకులు కానీ వాళ్ళ మొత్తం పరివారు కానీ వెల్మ పరివారు కానీ ఏం లేనోడు నాకు తెలుసు, ఏం వెల్మవాడికి ఏం లేనోడు ఇలా కోటీశ్వరులు అయిపోయారు. ఒక ఒక్కొక్కడు వంద కోట్లు సంపాదించాడు ఏం లేనోడు కూడా. కాబట్టి ప్రజలకు కూడా అర్థమైపోయింది. ఒక్కొక్కరికి ఒక్కొక్కడికి నాలుగు నాలుగు ఫామ్ హౌజులు సంపాదించుకున్నారు ఏం లేని వాళ్ళు కూడా. ఒక అంటే చెప్పాలంటే ఇక చెప్పుకుంటూ పోతే ఇక డీప్గా చెప్పుకుంటూ పోతే బాగా ఉన్నాయి కానీ కాబట్టి ప్రజలకు అర్థమైపోయింది. మొత్తం చేయకున్నా చేసినా అని పనులు చేసుకుని చెప్పుకుంటా మొత్తం రైతుల ప్రజలకు ఇట్లా ఏదో బిస్కెట్లు వారేసినట్టు వారేసి అంత మొత్తం జేబులు వేసుకొని మొత్తం రాష్ట్రాన్ని అంత మొత్తం అమ్మి పారేసి అప్పుల కుప్ప వేసి ప్రజలకు ఏదో అట్లా వారేసినట్టు చేసి కొంతవరకు గిమ్మిక్కి చేసిండు. ప్రజలు రియలైజ్ అయ్యారు. రియలైజ్ అయ్యి ఇక దీనికంటే బెటరు కాంగ్రెస్ పార్టీ ఒక యాభై సంవత్సరాలు ఏలుబడిలో యాభై సంవత్సరాలు ఏలిన కాంగ్రెస్ పార్టీ యాభై వేల కోట్లు కూడా వేయలేదు అప్పు. ఈయన పది సంవత్సరాలు కూడా వేయలేదు. అందులో ఒక దాదాపు ఒక ఏడు నుంచి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసే వరకు మొత్తం భారం అయిపోయి మళ్ళీ ఇంకోటి ఆయన చేస్తే ఈ కాళేశ్వరం కట్టుడు అప్పుడే కట్టుడు మళ్ళీ కూలుడు ప్రజలకు ఒక్కొక్క ప్రాజెక్టు శ్రీశైలం కానీ ఎస్ఆర్ఎస్పి కానీ నాగార్జున సాగర్ కానీ పెద్ద పెద్ద డ్యాములు కట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు డెబ్బై ఎనభై సంవత్సరాలు అయినా చెక్కు ఎదరకుంటున్నాయి. ఇప్పుడు మొన్ననే కాంగ కామారెడ్డిలో వరదలు వచ్చి బీభత్సం సృష్టించిన అక్కడ ఒక నూట మూడు సంవత్సరాల కింద కట్టిన ప్రాజెక్టు ఇప్పటి వరకు చెక్కు ఎదరలేదు. ఈయన కట్టినాక మూడేళ్ళకే కుప్పకూలిపోయింది. అట్లా ప్రజలకు కూడా కొంతవరకు ఇక ఆయన అసహ్యం అనిపోయింది. ఇక ఇక జాలరాయిల పాలన అనేది అయిపోయింది. అప్పటికి రేవంత్ రెడ్డి గారు వచ్చారు. ఇక కాంగ్రెస్ పార్టీని ప్రజలు కూడా ప్రజలే లేపారు. మేము కూడా అహర్నిశలు కష్టపడి ఒక మొక్క ఒక పక్క కొట్టకపోయినా అని ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని నిలబెట్టాలి, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఆదిశీనన్న గారిని గెలిపించాలని అహర్నిశలు కష్టపడి ఒక మూడు నెలలు తెలంగాణ పొందాక ఆయన అది చేసి మేము గెలిపించడం జరిగింది.
సార్, మరి ఇప్పుడు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వచ్చి రెండు సంవత్సరాలు పూర్తవుతోంది. ప్రతిపక్షాలు ఏం చేస్తున్నారంటే ఇచ్చిన గ్యారంటీలు అమలు చేయట్లేదని చెప్పి ఒక గ్యారంటీ కార్డులు అని చెప్పి ప్రదర్శిస్తూ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నారు. ఇది ఎంతవరకు నిజం? మీరు ఏం చేశారో చెప్పండి.
కాంగ్రెస్ పార్టీ వచ్చిన రెండు సంవత్సరాలు అవుతుంది. వచ్చినాక రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడుతోటే తెల్లారో మర్నాడో ఫ్రీ బస్సు ఉచిత ఉచిత మహిళలకు ఉచిత ఫ్రీ బస్సు పెట్టారు. తర్వాత మా సన్నవాడ్లకు బోనస్, తర్వాత రుణమాఫీ చేసారు, తర్వాత రైతు రైతు మన రైతు భరోసా వచ్చింది.
ఇంకా పోతూ ఉంటే ఇప్పుడు రేషన్ కార్డులు కూడా రే రేషన్ రేషన్ కార్డులు కూడా పది సంవత్సరాల కింద ఇవన్నీ రేషన్ కార్డులు అందరికి ఇచ్చారు. ఇప్పుడు సన్న బియ్యం వస్తున్నాయి. నిన్ననే తీసుకున్నారు, నేను నేను చూసిన సన్న బియ్యం జబర్దస్త్ ఉన్నాయని ప్రతి ఒక్కరు దాన్ని మంచిగా దాంతో ఇంకా ఫీడ్బ్యాక్ బాగా వచ్చింది కాంగ్రెస్కు. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు నేను అసలు నేను అనుకున్న కొనాయపిల్లకు ఐదారు అత్తయ్య కావచ్చు అనుకున్నా, ఇరవై మూడు ఇండ్లు వచ్చినాయి. అందరు చాలా సంతోషంగా ఇండ్లు లేని పేదలకు ఒక ఐదు డబుల్ డబుల్ బెడ్రూమ్ ఇంకా ఇప్పుడు కట్టిస్తారట, అందులో కూడా ఒక ఐదుగురికి వచ్చినాయి. పూర్వత ఇండ్లు లేని వాళ్ళకు అన్ని ఇప్పించినాం. ఎక్కడ కూడా ఇక్కడ కూడా ఇక్కడ కూడా మన మా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు ఎక్కడ కూడా మీరు పది రూపాయలు కూడా ఆశించవద్దు అని మాకు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఎందుకంటే మనం ఇప్పుడు కాదు, గత పది ఇంకా పది సంవత్సరాల తర్వాత మనమే ఉండాలి, వాళ్ళకంటే మంచి పేరు. గతంలో ఒక మన బి ఎస్సీ ఎస్సీ బంధు ఏదో మా ఇది దళిత బంధు అది రావాలంటే ఈయనకు సగం ఆయనకు సగం ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి.
Dalit Bandhu.
కాకపోతే ఇవన్నీ పేర్లు ఎందుకు కానీ మొత్తం మీదనైతే అక్కడక్కడ అక్కడక్కడ మనకు ఆ పేర్లు ఆదికొచ్చినాయి. కాబట్టి మనకు ఎక్కడ పే లండు పేరు అనేది రావద్దు, ఎందుకంటే భవిష్యత్తు అనేది బాగున్నది. కాబట్టి మనం మీరు కూడా అంటే మేము కూడా వ్యక్తి వ్యక్తిగతంగా నేను డబ్బులు ఆశించే వ్యక్తిని కాదు. మనకు కూడా ఊరు ఊరు బాగుండాలి, ప్రజలు బాగుండాలి, రైతులు బాగుండాలి. ఆ గతంలో కూడా నేను మేము సర్పంచ్ అయినాడు, ఇప్పుడు కాదు పది పదిహేను ఏళ్ళ కింద ఊర్లో దాదాపు ఆరేడు పెన్షన్లు ఉండే. అప్పుడు ఇందిరమ్మ ఊరు ఇందిరమ్మ గ్రామం చేసిన ఊరికి ఎవరెవరు అర్హుల పెన్షన్లు అనేది వస్తుండే అన్నట్టు. అవన్నీ దాదాపు ఒక్కటిసారి ఒక రెండు వందల రెండు వందల యాభై పెన్షన్లు ఇప్పించినాం. ఎక్కడ కూడా ఒక పది రూపాయలు మేము లంచం తీసుకోవాలి. ఎన్నో ఇండ్లు ఇప్పించినాం, ఎన్నో కార్యక్రమాలు చేసినాం. ఎక్కడ కూడా మేము ఒక పది రూపాయలు ఆశించకుండానే ఇరవై సంవత్సరాల నుంచి మాకు ఏమాత్రం కల్మషం లేకుండా పనిచేసినాం, అట్లనే బతికినాం, ఇంకా కూడా అట్లనే చేస్తాం.
Okay, thank you sir. Sir, మరి మీకు ప్రజల్లో స్పందన ఎలా ఉంది? మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి, మరి ఎలా ఉంటుంది ఫలితాలు?
ప్రజలలో ఇప్పటివరకు అయితే స్పందన అయితే బాగానే ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు గతంలో చేసిన కార్యక్రమాలు ఏదైతున్నాయో అంత పేదవాళ్ళ ఇప్పుడు బీఆర్ఎస్ చేసిందేమో పెద్దల గురించి చేసింది, కాంగ్రెస్ చేసింది గ్రౌండ్ లెవెల్ పోయింది. ఎందుకంటే గ్రౌండ్ లే ఇప్పుడు ఇల్లు లేదు, ఆయనకి ఇందిరమ్మ ఇల్లు వచ్చాయి, పురాతన లేని వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ వచ్చాయి. కాబట్టి గ్రౌండ్ లెవెల్ పోయింది. కాబట్టి ఇంకా ముందు కూడా ఇంకా మూడు సంవత్సరాలు ఉంటుంది ప్రభుత్వం, ఇంకా చెప్పని కూడా చేసే అవకాశం ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ఒక యువకుడు, ఆయన ఒక అంటే వృద్ధుడైతే వేరు ఉంటుంది, యువకుడు కాబట్టి ఆయన ఇంక ఇరవై సంవత్సరాలు ఆయన రాజకీయాలలో ఉంటాడు. కాబట్టి ఇయ్యాలనేది పేరు ఖరాబ్ చేసుకునే పరిస్థితి ఉండదు. ఇంకా దీన్ని తెలంగాణను దేశంలో అత్యున్నత స్థానంలో నిలబెట్టడానికి ఆయనకు అవకాశం ఉన్నది, మంచి నాలెడ్జ్ ఉన్నది. కాబట్టి ఆ చేస్తాడు అన్న నమ్మకం మాకు కూడా ఉన్నది. ఇక ముందు ఇంకా మూడు సంవత్సరాలు ఉన్నది కాబట్టి ఇంకా ఫీడ్బ్యాక్ ఇంకా బాగుంటుంది అనేది నా నమ్మకం. నెక్స్ట్ కూడా ఇప్పుడు కాదు, నెక్స్ట్ కూడా కంపల్సరీ కాంగ్రెస్ వచ్చే పరిస్థితే ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు మాకు కొంత అర్థమవుతుంది కదా. ఇంకొకటి ఏంటంటే ప్రజలు సంతోషంగానే ఉన్నారు, కాకపోతే ఏంటంటే కాంగ్రెస్ కార్యకర్తలు కొంత అసౌకర్యం. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్లు అనేటివి ఉన్నాయి, ఎలక్షన్లు పెట్టాలి. ఎలక్షన్లు ఉంటే ఏంటంటే ప్రజల నుంచి కార్యకర్తలకు జిమ్మదారితనం పెరుగుతుంది. అక్కడక్కడక్కడ అంటే ఇప్పుడు మళ్ళా ప్రభుత్వం ఉన్నది కాబట్టి కంపల్సరీ కౌన్సిలర్ కానీ, జెడ్పీటీసీలు కానీ, ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ ఎక్కువ స్థానాలు గెలిచే భారమందం నైంటీ పర్సెంట్ గెలిచే అవకాశం ఉన్నది. కాబట్టి ప్రజలల్లో ఇంకా స్పందన అనేది ఈ వా వారధులుగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఓన్లీ అక్కడ ప్రభుత్వం ఉన్నది, ఇక్కడ ప్రజలు ఉన్నారు, మధ్యలో వారధులు లెక్కనే అట్లా అప్పుడప్పుడు కనబడవుతుంది. అదే ప్రజలలో పూర్తి స్థాయిలో ఉండాలంటే ఎలక్షన్ పెట్టాలి, గెలిచిన వాళ్ళు ఎవరైనా ఉంటారు, వాళ్ళు కంపల్సరీ ప్రజలకు వారధులుగా ఉండనే ఉంటారు. కాబట్టి ఎలక్షన్ పెట్టాలి. అందులో ఇంకోటి ఏంటంటే ఈ ఫార్టీ టూ పర్సెంట్ బీసీది ఇది ఒకటి మంచి మంచిదే, కానీ అది ఇంప్లిమెంట్ చేయించి అమలై కొద్దిగా మనం ప్రభుత్వం అనేది దాన్ని లీడింగ్ చేసి లీడ్ చేసి దాన్ని ముందరకు తీసుకొచ్చి ఈ నెల కానీ పదిహేను రోజుల పట్ల కానీ నిన్ననే సుప్రీంకోర్టుకు వేరని తెలుస్తుంది మన ముఖ్యమంత్రి గారు నిన్న ఢిల్లీకి అయ్యిండు. అది ఏం జరుగుతుంది అనేది మనకు రాబోయే రోజుల పట్ల తెలుస్తుంది. కాకపోతే ఏంటంటే స్థానిక సంస్థల ఎలక్షన్లు కొంచెం జల్దీ పెడితే ఏంటంటే అవకాశం ఉంటుంది. ఇప్పటికే రెండు సంవత్సరాలు అయిపోయింది.